ఇంకా కార్తీక్ మాటకి సరే అని చెప్పనని ఇంకా అటు కావేరి అలాగే స్వప్న అందరూ అయితే కాంచన వాళ్ళతో పాటే ఇంకా పారిజాతం వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వస్తారు. ఇంకా వచ్చిన తర్వాత ఈ పూజని అంటే ఇంటి వారసురాలు చేయాలి అని చెప్పన్న ఆ పూజని ఎలా అయినా చెడగొట్టాలని ఇంకా జోష్న పారిజాతం అయితే ముందే ప్లాన్ చేసుకుంటారు. కానీ ఇంకా చేసుకున్న తర్వాత అయినా ఈ పూజలకి వాటికి రావాలి అంటే ఒక స్థాయి అనేది ఉండాలి అని చెప్పని అంటూ ఉంటే, మా అత్తకేమో మా మామయ్య ఉన్నాడు, మీరు మిమ్మల్ని ఏమంటారు, మిమ్మల్ని ఏమంటుందో ఈ సమాజం మీకు తెలుసా, అన్ తెలుసు కూడా మీరు ఇక్కడికి వచ్చారా అని చెప్పని ఇంకా తను నోటుకొచ్చిన మాటలన్నీ మా మాట్లాడుతూ ఉంటే కాంచనాకైతే కోపం వస్తుంది. అసలు మా విషయాలతో నీకేంటి పని అంటే, అదేంటత్తా నేను నీ మేనకోడల్ని, నీ గురించి అడిగే అధికారం నాకుంది, అయినా ఇప్పుడు వీళ్ళని ఒకవేళ పిలిచామే అనుకో ఎలా వస్తారు అని చెప్పని ఇంక అంటూ ఉంటే ఇంకా స్వప్న అయితే ఇంక తన తల్లి గురించి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పని చాలా బాధపడుతుంటుంది. సుమిత్ర కూడా తనని మాట్లాడుతున్నావు కానీ నువ్వు ఆగు మమ్మీ, నీకేం తెలీదు, అందరూ నీ వాళ్ళే అని చెప్పి అనుకుంటావు, వాళ్ళు స్టేటస్ ఏంటి క్యారెక్టర్స్ ఏంటి ఏంది ఏమీ అర్థం కాదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కావేరి ఇంక మాటలు పడుతూ ఉన్నా కానీ స్వప్న అయితే ఒప్పుకోకుండా అక్కడి నుంచి అయితే ఇంకా కావేరిని తీసుకొని ఏడుస్తూ అయితే వెళ్తూ ఉంటుంది. ఇంకా నేరుగా వెళ్తూ ఉంటే కార్తిక్ కాడైతే ఇంకా ఏంటమ్మా ఏడుస్తున్నావు అంటే అన్నయ్య అని చెప్పని పట్టుకొని బోర్ని ఏడ్చేస్తుంది. ఈ విధంగా అడిగింది బావా జోష్న అని చెప్పి అనేటప్పటికి ఇంకా శివనారాయణ కూడా అయితే చాలా కోపం వస్తుంది. తను ఈ ఇంటి ఆడపడుచు లెక్క, ఆ ఆడపడుచుని ఇక్కడ కన్నీ కన్నీళ్ళతో కూడా పం పంపిస్తే ఆడ తన ఆడపడుచు లెక్కలో మన ఇంటికి వచ్చింది కదా, తన్ని కన్నీళ్ళతో పంపిస్తే మన ఇంటికి ఏమన్నా మంచి జరుగుతుందా, ఎందుకు జోష్న ఇంత పిచ్చిలా ప్రవర్తిస్తున్నావు నువ్వు అని చెప్పనని ఇంకా శివనారాయణ కూడా కోపగించుకునేటప్పటికి ఇంక జోష్న పరిస్థితి అయితే.